Hi friends, good afternoon, welcome back to my channel. So today custard పౌడర్తో ఫ్రూట్ సలాడ్ ఎలా తయారు చేద్దామో చూసేద్దాం. First items: milk, fruits, apple, pomegranate, banana and custard powder. First ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. నెక్స్ట్ అందులో మిల్క్ పోసేయాలి. సిమ్లో పెట్టేసుకొని మంచిగా మరగనివ్వాలి, చిక్క వచ్చేలాగా మరగనివ్వాలి. నెక్స్ట్ కొన్ని పాలు తీసేసుకొని అందులో కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండ లేకుండా మంచిగా చిక్కగా కలుపుకోవాలి. చూడండి, పాలు పొంగడానికి వచ్చినాయి, మరుగుతుంది. నెక్స్ట్ ఈ కస్టర్డ్ పౌడర్తో కలిపిన మిల్క్ అందులో కలిపి కలిపి మంచిగా కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్తో కలిపిన పాలు వేసిన తర్వాతనే పాలు మంచి చిక్కగా రావడానికి వస్తూ ఉంటాయి, మరుగుతూ ఉంటుంది. ఊరికే కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే గడ్డ ఇట్లా ఉండలు ఉండల్లాగా అయిపోతుంది అన్నట్టు. సో కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా మరుగుతున్నాయి. నెక్స్ట్ షుగరు, మనకు కావాల్సినంత షుగర్ వేసేసుకోవాలి. నేనైతే ఆ బౌల్లో హాఫ్ వేసుకున్నా. నెక్స్ట్ చూడండి, మరగబెట్టుకోవాలి. తర్వాత ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. Thank you for watching. Bye.